ఉల్లిపాయ సమోసా మనమే మన ఇంట్లోనే స్వయంగా సులభంగా తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, నేను రుద్రాని.
చూడండి చెమటలు ఎట్లా కారిపోతుంది.
ఈరోజు మేము మీకు సమోసా, ఎందుకంటే బయట వాతావరణం అప్పుడే వర్షాకాలం వచ్చినట్టుంది, చల్లగా ఉంది. మీకోసం మేము ఈరోజు ఉల్లిపాయ సమోసా మన ఇంట్లో మనమే వేడివేడిగా ఎలా తయారు చేసుకోవటం అనేది మీకు ప్రాసెస్ చెప్పబోతున్నాను. మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు క్వాంటిటీతో గోధుమ పిండి తీసుకున్నామండి. చూసారు కదా, ఆ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. అలానే అదే కప్పుతో సేమ్ క్వాంటిటీతో మైదా పిండి తీసుకుంటున్నాము. దాంట్లోకి ఇప్పుడు మనం తగినంత కొద్దిగా ఉప్పు వేసుకున్నామండి. ఒక హాఫ్ స్పూను, తగినంత కాదు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాము. దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండి లాగా కలిపేసుకోవాలి, ముద్ద చేసుకోవాలి. దాంట్లోకి ఒక గంట ఆయిల్ వేసుకున్నాము. ఈ మొత్తం కలిపి గట్టిగా చపాతీ ముద్దలాగా కలిపెట్టుకుంటున్నాం. అలా కలిపేసి బాగా మెత్తగా కలపాలండి. అలా కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. పిండి ఎంత నానితే అంత బాగుంటుందండి. మనకి ఎంత నానితే అంత సమోసాలు చేసుకోవడానికి బాగా ఉంటుంది. అలా ఇక మూత పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, మనం ఇది సమోసాల పిండి నానబెట్టుకొని ఒక అరగంట దాటింది. వీటిలో వచ్చేసేపటికి ఫ్రెండ్స్ ముందు మనం ఉండలు చేసి పెట్టుకోవాలి. మనం చపాతీలకి ఎలా అయితే ఉండలు చేసుకుంటామో అలా ఉండలు చేసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, కొద్దిగా గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దాని మీద మనం చపాతీలు కాల్చుకునే పెన్నం పెట్టేసుకున్నాము.
ఈలోపు మనం రౌండ్గా చపాతీలాగా చేసేసుకుందాం. పలసంగా ఉండాలండి, ఇలాగా మందం కాకుండా పలసంగా ఉండాలి. ఫ్రెండ్స్, ఆయిల్ లేకుండా మనం చపాతీలని ఎలా కాల్చుకున్నాం అట్లా వేడి చేసుకోవాలి.
అంత కాలపోతే
మరీ కాల్చుకునే అవసరం లేదండి, అది కొంచెం పిండి అనేది గట్టిపడేటట్టు ఈ మాత్రం ఇట్లా కాలాలండి. చూడండి ఎట్లా ఉందో, ఇట్లా ఊరికే జస్ట్ అట్లా వేడి చేసుకోవాలి.
పచ్చిపిండి కొంచెం పోయేటట్టు
స్టవ్ వెలిగించుకున్నామండి. దాని మీద బాండీ పెట్టేసుకున్నాము. దాంట్లోకి మనకి సమోసాలు కావాల్సిన ఎంతవరకు అయితే మునుగుతాయి అంతవరకు నూనె ఆయిల్ పోసేసుకున్నాం. ఈ ఆయిల్ కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. ఈలోపు మనం వీటిని సమోసాలుగా ఈ రౌండ్స్ని కట్ చేసుకుందాం ఒకసారి.
చూడండి, పలుచగా ఉంది.
అన్నీ పలసగా చూడండి, ఎక్కడ ఏమి నల్లగా కానీ మాడినట్టుగా కానీ అట్లా ఏమి ఉండదు. ఊరికే మనకి పచ్చిపోవటానికి మాత్రమే గట్టి పడటానికి వేడి చేసుకున్నాం మనం చపాతీ పాన్ మీద. ఈ విధంగా కాల్చుకుంటే బాగా కట్ చేసుకోవడానికి బాగుంటుంది. అన్నీ ఇట్లా లైన్గా వరుసగా పెట్టుకోవాలండి, ఒకదాని మీద ఒకటి. ఇప్పుడు కట్ చేసుకోవాలి కదా. వీటిని మనం ఇప్పుడు దీర్ఘచతురస్రాకారంలో కట్ చేసుకోవాలి ఈ రౌండ్స్ని. ఒక చాకు తీసుకొని వైనంగా కట్ చేసుకోండి. కొంచెం క్రాసింగ్లు వచ్చి కట్ చేసుకున్న వాటన్నిటిని ఇట్లా చిన్న చిన్న చిప్స్ లాగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని అట్లా పక్కన పెట్టేసుకుందాం వడియాల్లాగా. చూడండి, దీర్ఘచతురస్రాకారంగా ఉన్నది దాన్ని ఇప్పుడు రెండు భాగాలుగా కట్ చేసుకుంటున్నాం. ఇది సరే కదండి, ఇది ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకున్నాం. అంటే ఒక్కొక్కటి ఒక్కో సమోసాకు వచ్చేసింది అనమాట. రీల్స్ లాగా ఆ వడియాలాగా కట్ చేసాం కదా మనం చిప్స్ లాగా, వాటిని ఆ నూనెలోకి వేసి ముందుగా వేయించుకుందాం.
ఇది సిట్ అయిన ఇప్పుడు ఆయిల్ వేసుకుని
నూనె కాగగానే వేయించుకుందాం. నూనె కాగిందండి. ఇందాక వేస్ట్ ముక్కలు మిగిలినాయి కదా అవి చిప్స్ లాగా, వాటిని దాంట్లో వేసేసుకున్నామండి.
కొద్దిగా వేగేదాకా వెయిట్ చేద్దాం. చూడండి, ఇట్లా వేగినాటిని తీసి పక్కకు తీసేసుకుంటున్నాం బండిలోంచి. ఫ్రెండ్స్, ఇప్పుడు సమోసాలోకి అసలైన మిశ్రమం సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, దాంట్లోకి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి చాట్ మసాలా వేసుకున్నాము. దాంట్లోకి కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఎందుకంటే ఆల్రెడీ ఆ పిండిలో కూడా అట్లా కూడా ఉంటుంది కాబట్టి సమోసాలో ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ మాత్రమే, ఎందుకంటే పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాం. తరిగిన కొత్తిమీర, మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా చిప్స్, వాటిని బాగా సూర చేసుకుంటూ వేసుకోవాలి దాంట్లో.
అవుతుంది.
ఈ మొత్తం కలిపి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి శుభ్రంగా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి మొత్తం. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, కొద్దిగా మైదా కలిపి పెట్టిన గమ్ములాగా ఇలా చుట్టేసుకొని చూడండి, మైదాని అలా అంటించేసుకొని ఇలా రౌండ్స్గా చుట్టి పెట్టుకోవాలి. చూడండి ఎలా పెట్టేసుకున్నామో ఇలానే చుట్టేసుకోవాలి సమోసాలన్నిటినీ.
మడుస్తుంది మడుస్తుంది చూడండి.
చూడండి మడత అనేది అలా మడుచుకొని మనం దాని లోపలగా మనం కలిపి పెట్టుకున్న ఉల్లిపాయని పెట్టేసుకుంటే ముందు పచ్చి సమోసాలు రెడీ అవుతాయి. వాటిని తర్వాత మనం నూనెలో వేయించుకొని కరకర తినేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, మన సమోసాలు కట్టుకోవడం అయిపోయింది. వాటిని మనం కాగిన నూనెలో వేసేసుకుంటున్నాం. ఇంకా సమోసాలను వేయించుకుంటున్నాము.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ లోపల ఉల్లిపాయ, లోపల సమోసా లోపల ఉన్న ఉల్లిపాయ ఉడకాలండి. పైన రంగు హైలో పెట్టుకుంటే మీరు పైన రంగు వచ్చింది కానీ లోపల ఉడకదు. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అప్పుడు లోపల ఉన్న ఉల్లిపాయ కూడా ఉడికిద్ది. ఎందుకంటే మనం పచ్చి ఉల్లిపాయలు కదా వేసింది. అవి వేగేదాకా కొంచెం వెయిట్ చేద్దాం. చూడండి, మనం వేసిన సమోసాలు ఎలా కాలినాయో ఇలా ఈ రంగుకు వచ్చేదాకా కాల్చుకొని వాటిని వేయించుకొని తీసేసుకోవాలి.
మిరపకాయలు, మిరపకాయలు
ఇవి చూడండి, ఉప్పు మిరగాయలు. ఇవి సమోసా కల్లా ఇవే టాప్.
నూనెలో వేసి తీసామండి. ఇదిగో గంటలో వేసి
నూనెలో వేయించుకొని తీసేసామండి. ఇవి ఒక్కసారి నిలబెట్టుకున్నాము. పచ్చిమిరకాయలని ఉప్పుగా వేసేసుకొని వేయించుకున్నామండి. సమోసాల కల్లా ఇవే టాప్ మనకి.
ఉప్పు కలిపా.
ఫ్రెండ్స్ చూసారుగా, కరకరలాడే ఉల్లిపాయ సమోసా. చూసారుగా, ఉల్లిపాయ సమోసా రెడీ. ఇంకెందుకు ఆలస్యం, తిందాం రండి, వచ్చేసేయండి. చూడండి ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా మంచి ఉప్పు మిరగాయ వేసేసి పచ్చి పచ్చిగా బాగా వేగి టేస్టీగా ఉన్నాయి. ఒకసారి తినేసేద్దామా? సూపర్. బజార్లో మనం తినే సమోసా కన్నా కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఉల్లిపాయ మిరగాయ బాగా కారం పడుతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. మళ్ళీ అంతవరకు బాయ్ బాయ్. రేపు పొద్దున కలుద్దాం. మీ రుద్ర శారద.